హలో అందరికీ, మేము మీషోలో చాలా తక్కువ రేట్కే 10 kgs detergent powder order చేసుకున్నాం కదా, అదైతే మాత్రం మాకు చాలా బాగా యూజ్ అయింది. అలాగే మా అమ్మమ్మకి వాషింగ్ మిషన్లోకి లిక్విడ్ ఆర్డర్ చేయమని చెప్పిందనమాట, అదైతే చేసాము, ఈరోజు వచ్చింది. మా అమ్మమ్మకి ఆర్డర్ చేయడం రాదు కదా, అందుకని చెప్పి మమ్మల్ని ఆర్డర్ చేయమని చెప్పింది. ఇదైతే 10 లీటర్స్ లిక్విడ్ అనమాట. ఇలా 5 లీటర్స్ ఒక దాంట్లో, 5 లీటర్స్ ఒక దాంట్లో 2 టిన్స్ అయితే వచ్చాయి. మొత్తం ఈ 10 లీటర్స్ లిక్విడ్ 340 పడింది. అంటే ఫోన్పే అయితే 340 పడింది. నార్మల్గా క్యాష్ ఆన్ డెలివరీ అయితే 370 పడింది అనమాట. ఇలా 2 టిన్స్ అయితే వచ్చాయి. మాకు ఎప్పుడు కొరియర్ బైక్ మీద వచ్చేది, కానీ ఈసారి అయితే వ్యాన్ మీద వచ్చిందనమాట. ఇది చాలా వెయిట్ ఉండడం వల్ల అనుకుంటా. ఇంతెంత వెయిట్ ఉన్నవి బైక్ మీద క్యారీ చేయడం చాలా కష్టమే కదా, ఇలా పెద్దగా ఉన్నవన్నీ వ్యాన్లో వేసుకుని తీసుకొస్తారు. ఇప్పుడైతే ఒక టిన్ ఓపెన్ చేస్తున్నాము, స్మెల్ ఎలా ఉంటుందో అని చెప్పి. క్యాప్ అయితే చాలా గట్టిగా ఉంది, అలా అయితేనే తిప్పలు పడి తీసేసాము. స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. లిక్విడ్తో వాష్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు వీడియో తీసి పెడతాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసి చూడాలి. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మేము డిటర్జెంట్ పౌడర్ ఆర్డర్ చేసుకున్నామని చెప్పి మన ఛానల్లో వీడియో పెట్టాం కదా, దానికి చాలామంది కామెంట్స్ పెట్టారు లింక్ పెట్టమని చెప్పి. కామెంట్ పెట్టిన అందరికీ లింక్ పంపించాము, కానీ కొంతమందికి అయితే లింక్ ఓపెన్ కావట్లేదని చెప్తున్నారు. ఈ లిక్విడ్ మీకు కూడా కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను. లింక్ ఓపెన్ అవ్వట్లేదు అంటే స్క్రీన్ పైన ఒక ఫోటో యాడ్ చేశాను. మీషోలోకి వెళ్ళి ఫోటో సెర్చ్ చేస్తే మీకు సేమ్ ప్రోడక్టే వస్తుంది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.